హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది నేను సూపర్ టేస్టీ అయిన చేపల పచ్చడి చేస్తున్నాను. అది కూడా కొర్రమీను చేపలు ఉంటాయి కదా, వాటితో ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. కల్లుప్పు ఉంటుంది కదా, దాంతో వేసేసుకొని వాష్ చేసేసుకొని ఇంత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది పచ్చడికి అనేది. ఇది 6 మంత్స్ పాటు నిల్వ ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. దాంట్లోకి జీలకర్ర, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, నిమ్మరసం, తర్వాత కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం ఆరనివ్వాలి. మనం పచ్చడి చేసుకున్నాం కాబట్టి తడి ఏమి ఉండకుండా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లైట్గా ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు ముందే వేసుకుంటే వాటర్ ఊరుతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ పచ్చిగా అయిపోతాయి. ఉప్పు వేయకపోతే ముక్కలు మళ్ళీ చప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం లైట్గా వేసేసుకుంటే సరిపోతుంది. వీటికంతా కొంచెం మసాలా పట్టించి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ దేనికి యూజ్ అవ్వదండి, పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి ఇదే అవసరం వస్తుంది. దానికి తగ్గట్టు మీరు చూసేసుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ప్యాన్లో ఎన్ని పడితే అన్ని, ఎన్ని సరిపోతాయి అన్ని వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎన్ని వేసుకున్నా నేను. ఇవి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ మాడకుండా, మరీ మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం కలర్ వచ్చి సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మరీ ముక్క గట్టిగా ఉన్నా కూడా మరీ మంచిగా ఉండదు కదా. ఇలా మెల్లిగా తిప్పుకుంటూ కాల్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. కానీ జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసేటప్పుడు చిల్లుతూ ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. పిల్లల్ని అయితే అస్సలు రానివ్వద్దు ఇవి చేసేటప్పుడు మాత్రం. చూసారా, ఈ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. మరీ బాగా క్రిస్పీగా అయినా కూడా బాగుండదు, ముక్క మనం తినేటప్పుడు గట్టిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ చేసేసుకోవడమే. ఇలా ఫ్లాట్గా ఉండే ప్యాన్ పెట్టేసుకుంటే కొంచెం ఎక్కువ పడతాయి, తొందరగా అయిపోతాయి. ఇలా అన్నీ మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకొని ఇలా తీసేసుకోవడమే. చూసారా, ఇప్పుడు ఇందులోకి ఇదే ఆయిల్లో మనం వేసేసుకోవాలి కరివేపాకు, మిర్చి వేసుకున్నాను. మీ దగ్గర పచ్చిమిర్చి వేసుకుంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను రెడ్ కలర్ మిర్చి వేసాను.
ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో ఎల్లిపాయల కంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది నాన్ వెజ్ పచ్చళ్ళకి ఎప్పుడే కానీ. ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలి. మనం పచ్చళ్ళు చేసుకుంటున్నాం కాబట్టి ఫ్రెష్గా దంచి పెట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. మనం జీలకర్ర కొంచెమే వేస్తున్నాం, తర్వాత జీలకర్ర పొడి కూడా వేస్తాను కాబట్టి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే మనకు సరిపోతుంది. తర్వాత కారం 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇది నేను పచ్చడి చేసేది 1.5 కేజీ, అందుకే 3 టేబుల్ స్పూన్స్ వేసాను. మీ దగ్గర కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు కూడా మనకు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా 3 టేబుల్ స్పూన్స్ వేసాను. కారం 3 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇవన్నీ మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మాత్రమే కారం ఉప్పు వేసుకోవాలి. మరి బ్లాక్ అయిపోతుంది అలా స్టవ్ వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే, ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడే వేసుకుంటే. కొంచెం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కారం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది అందులోకైనా వేసేసుకోవచ్చు పీసెస్, లేదంటే మనం ఈ ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇదంతా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం అంతా ఇందులో వేసేసుకొని కలుపుకుంటే మొత్తం ఈవెన్గా పడుతుంది. ఇది ఒక
గాలి తగిలిన ప్లేస్లో గాజు డబ్బాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలో అయినా వేసుకోవచ్చు. మనకు తడి తగిలిన ప్లేస్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. కనీసం 6 మంత్స్ అయినా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా మొత్తం కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం మన పులుపుకి తగ్గట్టు, మనం ముక్కలకు తగ్గట్టు వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 పెద్ద సైజు నిమ్మకాయలు కట్ చేసి నిమ్మరసం తీసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇది మొత్తం ఇందులో కలిపేసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే నిమ్మరసం వేసేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇది 2 కాయల నిమ్మరసం వేసాను. ఒకసారి పులుపు చెక్ చేసుకొని మిగతాది వేసేసుకుంటే సరిపోతుంది. మరి ఒక్కసారి మొత్తం వేస్తే మరి పుల్లగా అయిపోతే కూడా బాగుండదు కదా.
ఒకసారి టేస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మరి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నాకు మాత్రం ఇదే సరిపోయింది. అంతే, ఎంతో సింపుల్గా ఉండే కొర్రమీను చేపల పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా చూసారా, మనకి 3 డేస్ ఊరేస్తే ముక్కలకి కొంచెం పచ్చడి అనేది పడుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డబ్బాలో మనం తడి ఏమి ఉండకుండా చూసేసుకోవాలి. చూసి అందులో వేసుకొని 3 డేస్ తర్వాత మనం టేస్ట్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. 3 డేస్ తర్వాత చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంది. చూడటానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మనకి బయట మార్కెట్లో కొనే ఇప్పుడు అందరూ ఆన్లైన్లో తీసుకుంటున్నారు. అలా కాకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకుంటే హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా మనకు తగ్గట్టు చేసుకోవచ్చు కదా. చాలా చాలా బాగుంటుంది కదా. చూసారా, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఎలా వచ్చిందో ట్రై చేసి చెప్పేయండి friends. Thanks for watching. Bye bye.